ఉదయం న్యూస్కి స్వాగతం. హాస్పిటల్కు క్యూ కట్టిన కుక్క కాటు బాధితులు. పిచ్చి కుక్క స్వైర విహారం ఇరవై ఎనిమిది మందిపై దాడి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో ఓ పిచ్చి కుక్క స్వైర విహారం చేసి ఇరవై ఎనిమిది మందిని గాయపరిచింది. బాధితులందరూ పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న మున్సిపల్ అధికారులు ఆ పిచ్చి కుక్కను పట్టుకొని బంధించారు. ఈ ఘటన స్థానికుల్లో ఆందోళన కలిగించింది. అటు తెలంగాణలోనూ వీధి కుక్కల స్వైర విహారం, తొమ్మిది మందిపై దాడి. వికారాబాద్ జిల్లా పరిగిలోని ఖాన్ కాలనీ మార్కెట్ యార్డ్లో తొమ్మిది మందిపై దాడి చేసిన వీధి కుక్కలు. పాదాలను పిక్కలను పట్టి పీకిన కుక్కలు. పరిగి ఆసుపత్రిలో కుక్క కాటుకు మందు లేకపోవడంతో తాండూరు ఆసుపత్రికి వెళ్లిన బాధితులు. కుక్కలను నివారించడంలో మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఆసుపత్రిలో కనీసం మందులు అందడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సుమారుగా మాకు ఇరవై ఎనిమిది టు ముప్పై మంది డాగ్ బైట్స్, కుక్క కాటు అని వచ్చారండి. మాక్సిమం ఎక్కువగా పెద్ద గోపురం దగ్గర ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు కలిసేసింది, మీద పడిపోయిందని వచ్చారు. అందరికీ ఇంజెక్షన్స్ ఇచ్చి అబ్జర్వేషన్ లో ఉంచుకున్నాము. బాగా ప్రమాదకరంగా ఎవరిని కరవలేదు, బట్ ఎక్కువ మందిని కలిసింది కాబట్టి అబ్జర్వేషన్ లో ఉంచుకున్నాము. ఇంతవరకు అయితే ఇరవై ఎనిమిది మంది వచ్చారు. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా మిగతా ఏరియాస్ నుంచి కూడా కొన్ని కొన్ని వస్తున్నారు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కమిషనర్ గారికి, మంత్రి గారికి అందరికీ చెప్పారు. మనకి ఆ డాగ్ ని కూడా క్యాచ్ చేశారు. దాకా మనకు అది
దీనికి వ్యాక్సిన్ వేసుకుని పంపించేయండి. ఏది సూర్య వీళ్ళందరూ ఏది?
ఇంకా లేదు.
ముప్పై నిమిషాలు ఆగమంటున్నారు.
మేడం గారు బాగా
కేసు ముందు అయిపోయింది. అన్ని తినొచ్చండి ప్రస్తుతానికి. నీసు తినకూడదు.
పేరు పెడపర్తి వెంకట సత్యనారాయణ, పాలకొల్లు. పెదగోపురం దగ్గర రోడ్డు పక్కన బండి ఆఫ్ చేసి రోడ్డు అవతల వైపు దేవాలయం దగ్గరికి వెడుతున్నాను. వెడుతుంటేనే ఈ లోపల వెనక నుంచి కుక్క పరిగెత్తుకొచ్చి గమ్మున పీకింది. పీకడంలో నాకు కొంచెం కాలు మీద గాయాలు అయ్యాయి. అది పొద్దున తొమ్మిది పోకు నన్ను కరిచింది. ప్రస్తుతం సమయం రెండు అవస్తుంది. ఇప్పుడు ఇంచుమించు పాతిక మంది వరకు కరిచిందని చెప్పేసి అని చెప్తున్నారు. పదిహేను మంది సుమారు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీకు ట్రీట్మెంట్ ఏమైనా చేశారండి? ట్రీట్మెంట్ ఏమైనా చేశారు?
నాకు ఆసుపత్రిలో వచ్చిన వెంటనే వైద్యం మట్టికి బాగా చేశారు. ప్రస్తుతం కూడా ఇప్పుడు వ్యాక్సిన్ కూడా వేశారు. వేసి కాసేపు అబ్జర్వేషన్లో ఉన్నారు. మీరు ఏమన్నా తినకపోతే తిని కొంచెం అలా కూర్చొని ఉండండి అని చెప్పేసి నాకు సీట్ అది ఇచ్చారు. అక్కడ కూర్చున్న వాడిని కొంచెం అటు ఇటు నడుద్దామని బయటకు వచ్చాను. ప్రస్తుతం.